పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. నీ జీవితంలో దేవుడు మహోన్నతమైన కార్యం చేయబోతున్నాడు. దేవుడు బిగబట్టి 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 ఒకేసారి దేవుడు గుప్పిలు విప్పబోతున్నాడు. దేవుడు నీ గిన్నె నిండి పొంగి పొర్లేటటువంటి ఈ కార్యాన్ని దేవుడు నీ జీవితంలో త్వరలో చేయబోతున్నాడు. దేవుడు ఒకరోజు ఖచ్చితంగా నీ జీవితంలో ఈ కార్యం జరిగించబోతున్నాడు. ప్రభువా, నేను ఎంత ప్రార్థన చేసినా, నేను ఎంత నీతిగా బ్రతికినా, నేనెంత నిన్నే పిచ్చి ప్రేమగా నిన్ను నేను ప్రేమిస్తుంటే నా జీవితంలో ఏంటో బిగబక్కినట్టుగా ఉన్నా, నా విడుదల జరగట్లా, నా జీవితంలో ఈ కార్యము ఎందుకు జరగనట్టుగానే ఉంది అని నువ్వు ఒకవేళ ఈ స్థితి గుండా వెళ్తుంటే దేవుడు నీ జీవితంలో ఆయన గుప్పిలు విప్పబోతున్నాడు. ఆయన గిన్నె నిండి పొంగి పొర్లేటువంటి ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు నీ జీవితంలో త్వరలో ఈ కార్యం చేయబోతున్నాడు. త్వరలో ఈ కార్యం చేయబోతున్నాడు. ఇలాగనే దేవుడు తన బిడ్డ ఎడల ఒక అద్భుతమైన మహోన్నతమైన కార్యాన్ని జరిగించాడు. నాలుగు వందల సంవత్సరాలు పైగా ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో దాస్యత్వం చేశారు. వారికి జీతం ఇయ్యలేదు. వారికి ఏమి మిగిలింది అంటే వాళ్ళ జీవితంలో బూడిద మిగిలింది, శూన్యము తప్ప ఏం మిగలేదు. ఒకవేళ వాళ్ళు అయ్యా మా కష్టము మా జీతము మాకు ఇవ్వండి అంటే వాళ్ళు అన్నారు, ఇదిగో ఇది మా దేశం, ఎవరు చెప్పుకుంటో చెప్పుకోండి అని ఐగుప్తీలు వారి యొక్క కష్టార్జితనంతటిని కూడా దోసుకున్నారు దోసుకున్నారు. అయ్యా వాళ్ళు ఏమి సంపాదించారంటే వాళ్ళ జీవితంలో శూన్యమే, ఏమి కూడా సంపాదించలేరు. అయితే ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వాళ్ళు బయలుదేరే ముందు దేవుడు జాగ్రత్తగా వినండి, దేవుడు చెప్పాడు మోషేతో, మీరెళ్ళి ఐగుప్తుల దగ్గరికి వెళ్ళి బంగారాన్ని ఇవ్వమని అడగండి అని మోషే చెప్పాడు. అప్పుడు ఏమన్నారంటే ఇజ్రాయెల్ ప్రజలు అన్నారు, అయ్యా జీతం ఏమంటే జీతం ఇవ్వని వారు వాళ్ళు బంగారాన్ని వెండిని అడిగితే వాళ్ళు ఇస్తారా?
వాళ్ళు ఇస్తారా అని ఒకవేళ మనమైతే అంటాం, అసలు జీతమే ఇవ్వమంటే ఇవ్వని వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు మా ఊడిగించి చేయించుకున్నారు, ఇప్పుడు వెళ్ళి బంగారం అడిగి తీసుకోండి అంటారేంటి, జీతమే ఇవ్వని వారు బంగారం ఎలా ఇస్తారు అని అడిగితే మోషే చెప్పాడు, మీరు వెళ్ళండి అడగండి అన్నాడు. ఇజ్రాయెల్ ప్రజలందరూ వెళ్ళి ఐగుప్తు దేశం దగ్గరికి వెళ్ళి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళారు. అమ్మా, మేము రేపు కనాను వెళ్ళిపోతున్నాం, పాలస్తీనా దేశం వెళ్ళిపోతున్నాం, మీ దగ్గర బంగారం అంటే ఇవ్వండి అని అంటే దేవుడు అంట ఇజ్రాయెల్ ప్రజల వారి మీద కటాక్షం పుట్టించినప్పుడు ఐగుప్తీయులంట, అమ్మా మెడలో బంగారం ఏంటి, చెవులుకున్న పోగులు, వండుకున్న వడ్డాను అని వాళ్ళు బంగారం వెండి వారికి కలిగిన కొలది ఇచ్చి పడేశారంట. బైబిల్ గ్రంథంలో రాయబడింది, రాత్రికి రాత్రి వాళ్ళు ఐగుప్తు దేశం నుండి కానానికి వెళ్ళేటప్పుడు వారి మిక్కిలి ఆస్తితో వారు కానానికి బయలుదేరారంట. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి బిగబట్టాడు, బిగబట్టాడు, బిగబట్టాడు. రాత్రికి రాత్రే దేవుడు గుప్పిలు విప్పి ఐగుప్తులు సొమ్మంతటిన బంగారు విస్తారమైన ఆస్తితో, విస్తారమైన బంగారం వెండితో వాళ్ళు కనాను దేశానికి బయలుదేరారంట. దేవుడు గుప్పిలు విప్పగా గిన్నె నిండి పొంగి పొర్లిపోయేంతగా దేవుడు వాళ్ళ జీవితంలో గొప్ప అద్భుత కార్యం జరిగించాడు. నీ జీవితంలో కూడా దేవా, నేను కూడా ఈ స్థితి గుండా వెళ్తున్నాను, ఇదిగో నా ఈ బంధకాల నుంచి విడుదల పొందాల, నా జీవితంలో ఎందుకనో ఎంత ప్రార్థన చేసినా నేను ఎందుకయ్యా నా జీవితంలో ఇంకా నా జీవితంలో నువ్వు చూస్తే నాకు బిగబట్టినట్టుగానే ఉన్నావు, కానీ నా జీవితంలో ఈ కార్యం జరగలేదు, నాకు ప్రతిఫలం రాలేదు నా జీవితంలో అని నేను ఎన్నిసార్లు ఎన్నిసార్లు నా జీవితంలో ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నానయ్యా, నా జీవితంలో నువ్వు కార్యం చేయవని ఒకవేళ నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే దేవుడు కొన్ని విషయంలో త్వరలో బిగబట్టి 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 ఉండడం అనుకుంటున్నావు. దేవుడు ఆయన గుప్పిలు విప్పబోతున్నాడు. దేవుడు నీ పొంగి పొర్లిపోయినట్లుగా నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని ఆ దేవుడు జరిగించబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈరోజు ఇజ్రాయెల్ ప్రజలు ఎలా నమ్మారో, నమ్మి ఐగుప్తులను అడిగారో, అడిగినప్పుడు వాళ్ళు అద్భుతంగా జీతమే ఇవ్వని వారు వారు బంగారాన్ని వెండిని ఇచ్చి రాత్రికి రాత్రి మిక్కిలి ఆస్తి ఎలా బయలుదేరారు. నీ జీవితంలో ఈ క్షణం వరకు కూడా శూన్యంలో ఉన్నావేమో, నీ కష్టార్జితం అంతా కూడా బూడిదగా మిగిలిందేమో, సమస్తం నీ జీవితంలో అప్పులు మిగిలినాయేమో, అన్నీ కూడా ఆస్తులు కోల్పోయేవేమో. తెలుసా, నీ జీవితంలో దేవుడి సన్నిధిలో ఇజ్రాయెల్ ప్రజలు దేవుడికి మొరపెట్టారు. అద్భుతంగా దేవుడు ఒకేసారి దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని వాళ్ళ జీవితంలో ఒకేసారి వదిలిపడేశారు. దేవుని స్తోత్రం కలిగిన.
ఈరోజు జీవము కలిగిన దేవుని సన్నిధిలో నువ్వు కూడా ప్రార్థన చేయి. నీ జీవితంలో దేవుడి అద్భుతమైన కార్యాన్ని ఆయన జరిగిస్తారు. రెండవదిగా ఇజ్రాయెల్ ప్రజలకు మూడున్నర సంవత్సరాలు దేవుడు వర్షాన్ని బిగబట్టాడు. మూడున్నర సంవత్సరాలు వర్షాన్ని బిగబట్టాడు. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఏడుస్తున్నారు. పశువులకి మేత లేక, నీళ్లు లేక, తినటానికి ఆహారం లేక జనులు అల్లాడిపోతున్నప్పుడు దేవుడు వాళ్ళ బలిపీఠాన్ని బాగు చేసి ఏలియా బయలు ప్రవక్తలను ఆయన రాతి మీద చంపివేసి ఆ దేశ నివాసులందరూ కూడా మరి యూదులందరూ కూడా దేవుని తట్టు తిరిగి వాళ్ళ దేవుని సన్నిధిలో వాళ్ళు వాళ్ళు పాప పాపక్షమాపణ పశ్చాత్తాపడి వాళ్ళ దేవునికి వాళ్ళ జీవితాల్లో మళ్ళా వాళ్ళు తిరిగి వాళ్ళ తట్టు దేవుని తట్టు తిరిగినప్పుడు దేవుడు మూడున్నర సంవత్సరాలు బిగబట్టినటువంటి ఆ యొక్క బిగబట్టినటువంటి వర్షాన్ని ఆయన ఒకే రోజులో ఆ క్షణానికి రాత్రికి రాత్రి మోపైన వర్షాన్ని, మోపైన దీవెల్ని ఆ సోములను ఆ ప్రజల మీద కుమ్మరించినప్పుడు వారి సమృద్ధి అనే దీవెనలు వాళ్ళ మీద కురిసినట్లుగా మనం చూస్తాం. దేవుని స్తోత్రం. ఈరోజు నా కరువుతో అల్లాడిపోతున్నావు కదా. ఈరోజు నీ జీవితంలో మరి నీ పిల్లల విషయంలో, నీ విషయంలో ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు, అనారోగ్యం గుండా నీ వెళ్తున్నావు కాదు. నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాన్ని ఆ ప్రభు జరిగించిపోతాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున జీవాధిపతి అయిన దేవుడి సన్నిధిలో మనం ప్రార్థించేద్దాం. దేవుడు నీ సంతానం ఇన్ని సంవత్సరాల సంతానం లేదు, గర్భఫలం లేదు అని నీవు జీవితంలో ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నా కాదు, దేవుడు అద్భుతంగా కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు. అని బిగబట్టి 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 శారా జీవితంలో ఒక వాగ్దాన పుత్రుని తొంభై సంవత్సరాల వయసులో దేవుడు అనుగ్రహించినట్లుగా నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఒకటి, దేవుడికి మొరపెట్టు. రెండు, దేవుని సన్నిధిలో ప్రభు తట్టు తిరిగి ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని సరి చేసుకో. మూడు, ఇదిగో యోబు సన్నిధిలో యోబు చూసినట్లయితే దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అని దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు యోబుకి దేవుడు అద్భుతంగా ఆకాశపు వాకిలి విప్పి పోగొట్టున్న దానికంటే రెండంతలు అధికముగా యోబుకు దేవుడు అనుగ్రహించినట్లుగా ఆయన గుప్పిలి విప్పి ఆయన పట్టజాలను విస్తారమైన దీవెనలు ఆయన కుమ్మరించినట్లుగా నీ జీవితంలో కూడా దేవుడి కార్యాన్ని ఆయన జరిగించబోతున్నాడు. దేవుని స్తోత్రం. అందుకని చూడండి, మరి దేవుడి సన్నిధిలో చూడండి, ఆయన లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో మాట్లాడబడింది, మీ విడుదల సమీపించింది కనుక మీ తలలు పైకెత్తుకునని ప్రభు చెప్పాడు. మీ విడుదల సమీపించింది. దేవుడు మీ తలలో పైకెత్తే రోజు అంత దగ్గరలోనున్నాయి. దేవుడు మీ జీవితంలో పొంగి పొర్లేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. నూట నలభై ఐదో కీర్తన పదహారు వచనం మనం చూసినట్లయితే ఆయన గుప్పిని విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరచబోతున్నాడు. ఆకాశపు వాక్యములు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు ఆయన నీ మీద కుమ్మరించబోతున్నాడు. ఈరోజు అనుకోవచ్చు, ప్రభా నీ స్థితిలో కొన్ని వెళ్తున్నట్లయితే నేను ఎంత ప్రార్థన చేసినా, నేనెంత ప్రభా నా జీవితంలో నేను ఎంత ప్రేమించినా, ఎంత నీతిగా బ్రతికినా, ఏదో నా జీవితంలో అన్నీ కూడా బిగబట్టినట్టుగానున్నాయి, ఒక్క కార్యం కూడా జరగలేదు, నా జీవితం అంతా కూడా బూడిదలాగా అయిపోయింది, శూన్యంలాగా కనిపిస్తుందని ఈ స్థితి గుండా నువ్వు వెళ్తున్నట్లయితే దేవుడు నీకు అద్భుతమైన ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు. ఆయన గుప్పిలు విప్పి ఆయన ఇదిగో నీ జీవితంలో పొంగి పొర్లినటువంటి ఈ గొప్ప కార్యాన్ని నీ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో దేవుడు త్వరలో, అతి త్వరలో దేవుడు జరిగించబోతున్నాడు. దేవుడు సన్నిధిలో ప్రార్థించు, దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని దేవుని మీద కుమ్మరించు, దేవుడి సన్నిధిలో దేవుని స్తుతించు. ఆయన ఆకాశపు వాక్యం లేపబోతున్నాడు, విడుదల చేయబోతున్నాడు, ఆయన కార్యం జరిగించబోతున్నాడు. ఆయన నిండి పొంగి పొరల ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడు ఈ కార్యాన్ని జీవితంలో జరిగించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం వింటున్న నీ బిడ్డల జీవితాల్లో కూడా ప్రభా, నాలుగు వందల సంవత్సరాల పైగా ఇజ్రాయెల్ ప్రజల ప్రభాల కష్టార్జితం అంతా ఐగుప్తులు దోసుకున్నారు. బిగబట్టి బిగబట్టి దేవా ఒకే రాత్రిలో మిక్కిలి ఆస్తితో వాళ్ళు బయలుదేరారు ప్రభా. ఇదిగో మూడున్నర సంవత్సరాలు నాయన వర్షం బిగబట్టి బిగబట్టి మోపైన వర్షం వారి మీద కుమ్మరించినట్లుగా ఈ బిడ్డల జీవితాల్లో తండ్రి ఏది విడుదల పొందాలో ప్రభా, ఏ ఏ కార్యాలు అప్పులు తీరాలో ప్రభా, ఏటి కోసం బిడ్డలు ప్రార్థిస్తున్నారో ఒక విడుదల కోసం ప్రభా, అప్పులు తీర్చడం కోసం, గర్భఫలం కోసం వాళ్ళ జీవితాల్లో గుప్పిలు విప్పి నాయనా విస్తారమైన దీవుల పైన కుమ్మరించమని, గొప్ప కార్యం జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.